ఇది రెండెకరాల తాలుగాయ. ఇది మిర్చి ఏరు చేస్తున్న క్రమంలో తాలుగాయ ఈ విధంగా రైతులు ఏరుకుంటూ ఉంటారు. మొత్తం ఒక ఇరవై ముప్పై క్వింటాల పంట వచ్చినప్పుడు నాలుగైదు క్వింటాలకు పైగా తాలుగాయ వస్తుందని రైతులు చెప్తున్నారు. అయితే ఇక్కడ మాత్రం వీళ్ళు ఇప్పటికీ సుమారు యాభై క్వింటాల మిర్చి పంట కోసి కుప్పబోసుకున్నారు. మొత్తం అంతా కూడా దీని కిందంతా కూడా పంట ఉంది. ఈ పంట సాగు చేసిన రైతు పుల్లారావు గారు మనతో పాటు ఉన్నారు. పల్నాడు జిల్లాలోని సత్తెనపల్లి మండలంలో ఉన్న బ్రిగిబండ గ్రామంలో మనం ఉన్నాం. మొత్తం మన వెనకాల కనబడుతున్న పావుదక్కువ మూడు ఎకరాల్లో మిర్చి సాగు చేశారు. మొదటి పంట ముప్పై క్వింటాలు కోసారు. ఇప్పుడు రెండో పంట యాభై క్వింటాలు.
యాభై క్వింటాలండి.
రెండో పంట కదా ఇది. ఎంత వచ్చింది తాలుగాయ మొత్తము?
మొత్తం దా యాభై క్వింటాల్లో రెండు క్వింటాలు
రెండు క్వింటాలు. మొదటి పంట కోసినప్పుడు ముప్పై క్వింటాల్లో కింటా వచ్చింది.
కింటా.
మామూలుగా అయితే ఎంత వస్తుంది ఈ ముప్పై క్వింటాలకి?
ముప్పై క్వింటాలకి మూడు దాదాపు ఏడు క్వింటాలు తాలొద్ది.
ఆహా, ఏడు క్వింటాలు వస్తుంది. ఈసారి తక్కువ వచ్చింది.
వచ్చింది.
ఎందుకని? పంట బాగా రావడం వలన ఇత్తనం తేడా.
విత్తనం తేడండి,
అంటే నేల బాగా పంట పండడం వల్ల కూడా కాదు, ఇత్తనం బాగుంటే తాలుగాయ తక్కువ వస్తుంది.
తాలుగా లేకుండా పోయింది.
ఏ విత్తనం వేసుకున్నారు మరి?
ఇది సాగర్ సీడ్స్ వాళ్ళది రెండు వందల డెబ్బై తొమ్మిది
Ranga two seven nine అనేది మీరు వేసుకున్నారు.
వేసుకున్నాం. తాలుగాయ గురించి కానీ తెగుళ్ళు రావండి.
తెగులు కూడా రావు. బొబ్బరి తెగులు వచ్చిందా మీకు?
ఆహా, పావల వంతు కూడా లేదు.
బొబ్బరి రాలే. నల్లి తక్కువ వచ్చింది కానీ తక్కువ వచ్చింది.
నల్లి కూడా తక్కువ అండి, తక్కువ వచ్చింది.
కాయ బాగా దిగుబడి వచ్చింది.
దిగుబడి ఎనభై క్వింటాలు, ఇంకో ముప్పై ఇంకో ముప్పై వద్దని ఆలోచన.
పావుదొక్క మూడు ఎకరాలకి ఇప్పటికి ఎనభై క్వింటాలు అయింది. ఇంకా కూడా పంట వస్తుందా? ఇంకా ఓ చాలా మంచి దిగుబడి వచ్చినట్టు అది చెప్తా ఉన్నారు. తాలుగాయ శాతం చాలా తక్కువగా ఉంది. రైతులు చాలామంది తాలుగాయ కారణంగా పంట నష్టపోతుంటామని చెప్తా ఉంటారు. అయితే ఆయన కూడా గతంలో ముప్పై క్వింటాలకి నాలుగైదు క్వింటాల వరకు తాలుగాయ వచ్చిన సందర్భం, గరిష్టంగా అయితే ఏడు క్వింటాల వరకు కూడా వచ్చిందని చెప్తున్నారు. ఈ సంవత్సరం మాత్రం ఇక్కడ ఈ విత్తనం తీరో ఏమో కానీ మాకైతే తాలుగాయ చాలా తక్కువగా వచ్చింది. ముప్పై క్వింటాలకు ఒక క్వింటా వచ్చింది. ఇప్పుడు యాభై క్వింటాలకు సుమారు రెండు క్వింటాలు మనం చూపించాం కదా, అంత మాత్రమే వచ్చింది అనేది రైతు పుల్లారావు గారు చెప్తున్నారు.